Praise the Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ daily prophetic word ద్వారా మీరు బలపరచబడుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు దేవుడు ఒక వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే యిర్మీయా గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం, నాకు ఇష్టమైన కాపరులను మీకు నియమింతును, వారు జ్ఞానంతోనూ వివేకంతోనూ మిమ్మును నేలుదురు. విశ్వాస జీవితంలో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఏ వాక్యం మనం వింటున్నామని, ఏ కాపర్ల కింద మనం ఉంటున్నామనేది చాలా ఇంపార్టెంట్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఇప్పటి వరకు ఏ కాపరి కింద నువ్వు ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాకు ఇష్టమైన కాపరులను నేను మీకు నియమించబోతున్నానని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక శాస్త్రవేత్త రెండు ఎలుకలను తీసుకున్నాడంట. రెండు ఎలుకలను తీసుకొని ఆ ఎలుకల్ని ఒక ఎలుకేమో మంచి ఫుడ్ పెడుతున్నాడంట, ఇంకో ఎలుకేమో చెడ్డ ఫుడ్ పెడుతున్నాడంట. వ్యత్యాసం ఒక పది రోజుల్లోనే వ్యత్యాసం చూశాడంట. మంచి హెల్దీ ఫుడ్ తింటున్న ఎలుకేమో మంచిగా ఆరోగ్యంగా గెంతులేస్తూ హుషారుగా ఉందంట. ఇంకొక ఎలుకేమో వీక్గా అయిపోయిందంట. అయితే కొన్ని రోజుల తర్వాత ఈ వీక్గా ఉన్న ఎలుక చనిపోయిందంట. అయితే ఈ ఎగ్జాంపుల్ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు విశ్వాసిగా ఉన్న నీవు ఏ వాక్యం వింటున్నావు, ఏ కాపరి కింద నువ్వు ఉంటున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. దేవుడు ఈరోజు ఇప్పటి వరకు నువ్వు ఏ కాపరి కింద ఉన్నావో, ఏ వాక్యాలు నువ్వు వింటున్నావో నాకు తెలియదు, కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. This is the prophetic word for somebody. దేవుడు ఈరోజు ఒక ఒక ప్రొఫెసీ నీకు ఇస్తున్నాడు. ఇప్పటి వరకు నీకున్న నీ కాపరి చేత నువ్వు విసిగిపోయావేమో, సరైన వాక్యం నీకు లేదేమో, కానీ దేవుడు ఆయనకి ఇష్టమైన కాపరులను దేవుడు ఈరోజు నీ కోసం నియమించబోతున్నాడు. వాళ్ళు వివేకంతోనూ జ్ఞానంతోనూ వాళ్ళని నేలబోతున్నారు. ఇది దేవుడు ఈరోజు ఇస్తున్న ఒక prophetic word. This is the prophecy. ఈ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడని నేను నమ్ముతా ఉన్నాను. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధ యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు వాక్యం ద్వారా మీతో మీరు మాతో మాట్లాడుతున్నారు, అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు. మీకు ఇష్టమైన కాపరులను మా కోసం నియమించబోతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు దీవించబడ్డట్టయితే ఈ వాక్యాన్ని మీరు అనేక మందితో షేర్ చేయండి. అలాగే మన సోషల్ మీడియా అకౌంట్స్ను కూడా ఫాలో అవ్వండి. Thank you. God bless you.